నమస్తే అన్న, నా పేరు భగవంత్ రెడ్డి, నేను taiyo seeds సేల్స్ ఆఫీసర్ని. ఈరోజు మనం పెద్దకడుబూరు మండలం రంగాపురం విలేజ్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అన్న పేరు బసవరెడ్డి. అన్న మా taiyo seeds జ్యోతిక బెండి వచ్చేసి ఇక్కడ రెండు రెండు కేజీలు వేయడం జరిగింది. ఒకసారి ఆయన మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే బసవరెడ్డి అన్న, ఇప్పుడు మా వెరైటీ జ్యోతిక వేసినారు కదా, దాని గురించి ఒకసారి రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
నమస్తే అన్న. అవును సార్.
మీరు వేసిన వెరైటీతో సహా అంతా చెప్పండి.
సార్ ఇది జ్యోతి కంపెనీ సార్, భలే వస్తున్నావు సార్.
తయో కంపెనీ
రాయస్ కంపెనీ భలే వస్తున్నావు.
వెరైటీ జ్యోతిక వెరైటీ
వెరైటీ కానీ బాగుంటుంది. వెరైటీ
చెప్పండి అన్న, ఎట్లా ఏమనిపిస్తుంది?
ఇరవై కోతలు దెంపేకి ఇరవై కోతలు ఇరవై కోతలు కానీ బాగా వస్తున్నవి.
ఎన్ని కోతలైంది? ఓకే
దెంపే కానీ బాగుంది.
ఓకే.
రేట్ కానీ పర్లేదు.
మార్కెట్లో రేట్ కూడా బాగా పోతుంది.
మార్కెట్ కానీ అందరి సరిగా పోతున్నవి.
కాయ కలర్ కానీ బాగుంది.
కలర్ కానీ బాగా వస్తుంది. బాగుంది.
వెయిట్ ఇప్పుడు కాయ బరువు చూస్తారు కదా మార్కెట్లో, అది కూడా బాగా వస్తుందని చెప్తున్నారా?
వైట్ కానీ బాగుంది. బాగుంది.
ఇప్పుడు ఈ వెరైటీ ఇప్పుడు ఎన్నో కటింగ్ అవుతుందన్న? ఇప్పుడు ఇరవై కటింగ్ అయినా తోట ఇంత గ్రీన్నెస్ ఉంది.
ఇది ఇరవై కటింగ్ అని. అవును సార్.
ఒక్కసారి వీడియో దగ్గరకు వస్తే చూడొచ్చు. ఇది ఇంకోటి దగ్గర దగ్గర కటింగ్స్ అండి, చాలా దగ్గర కటింగ్లు.
అవును.
అంటే రైతులకి ఇది సుమారు యాభై నుంచి అరవై కటింగ్లు వచ్చే అవకాశం ఉంటది. రండి ఇక్కడ చూడండి, ఈ గుత్తులు చూడండి. ఒక ఫస్ట్ నాలుగు కటింగ్లు రైతులకి విరుచుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటది. మీరు ఎక్కువ న్యూట్రియన్స్ వాడితే, మనం చేసే స్ప్రేలలో ఎక్కువ న్యూట్రియన్స్ వాడితే ఈ వెరైటీ వచ్చేసి కటింగ్లు కానీ కాయ షైనింగ్ కానీ మంచి మీకు దాని పర్ఫార్మెన్స్ చూపుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు బెండలో నూనె మందులే కాదు, దానికి న్యూట్రియన్స్ కూడా కలుపుకొని వాడితే బెండ షైనింగ్ కానీ కలర్ కానీ మార్కెట్లో రేటు కానీ మనకు అన్ని విధాలుగా బాగుంటుంది. అట్లా మీరు ప్రతి న్యూట్రియన్స్ ఇప్పుడు మెయింటెనెన్స్ మీరు బాగానే చేసుకున్నారు.
బాగా.
బట్ ఇంకేమంటే ఇప్పుడు దీంట్లో ఉండే వెరైటీలో గొప్పతనం ఏమంటే ఇది జ్యోతిక మనం ఆస్పరి మార్కెట్, దేవనకొండ మార్కెట్లో కూడా బాగా అమ్ముతామన్న. ఇప్పుడు మన రంగాపురంలో మన మనోడు ఇచ్చినందుకు ఇప్పుడు బాగా పబ్లిసిటీ అయింది. ఇక్కడ మీరు వేసినారు అన్నందుకు సున్నికి వచ్చినాం.
అవును సార్.
ఇప్పుడు ఇరవై కటింగ్ అవుతుంది కదా, ఇప్పుడు మీరు కొట్టే మందులలో న్యూట్రియన్స్ కూడా కలుపుకున్నారనుకోండి, కాయ షైనింగ్ కూడా బాగుంటది మార్కెట్లో.
కటింగ్ అట్లా.
మీకు అన్ని విధాల తోట గ్రీన్నెస్ కూడా బాగుంది కాబట్టి ఇంకా మీరు న్యూట్రియన్స్ వాడినారనుకో ఇంకా దిగుబడులు వస్తాయి మీకు. ఇప్పుడు మా వెరైటీ అయితే మీకు అంతా ఓకే కదన్నా.
ఓకే సార్, బాగుంది.
దీని పేరు జ్యోతిక, మీకు తెలిసిందే.
జ్యోతి కంపెనీ బాగుంది.
ఇరవై కటింగ్లు అవుతుంది అంటున్నారు. మరి ఎప్పుడు తెంపుతున్నారు కటింగ్?
ఇది రేపు అయితే నాడు తెంపుతాం.
ఆదివారం తెంపుతారు, అంటే రేపు. ఇప్పుడు మార్కెట్ ఇప్పుడు కూలోళ్ళు కూడా ఇరవడానికి అంతా బాగుంది అంటున్నారా?
రేపు సోమవారం. బాగుంది సార్.
కటింగ్ ఈజీ కటింగ్, ఏమి ఇబ్బంది ఏం లేదు.
కటింగ్ బాగుంది, ఏమి ఇబ్బంది లేదు. ఏమంటే ఇద్దరు మామ అంతే.
ఇద్దరు అది కామన్. పంట మనకి బాగా వచ్చిందా లేదా, మార్కెట్లో రేటు పోయిందా లేదా అనేది ఇంపార్టెంట్.
పంట మాత్రం బాగా వస్తుంది. పంట బాగా వస్తున్నవి, మార్కెట్ బాగా పోతున్నవి.
బాగుంది కదా, రేట్లు హై సైడ్ పోతుంది మార్కెట్లో చాలన్న రైతుకి అదొకటి చాలు. కటింగ్లు కూడా దగ్గర దగ్గర కటింగ్స్, ఏం ప్రాబ్లం లేదు. ఇది ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి రైతులకి.
కటింగ్ ఏం ఇబ్బంది లేదు. నాది తొంభై ఆరు డెబ్బై ఆరు ఇరవై ఏడు ఎనభై రెండు అరవై మూడు.
ఓకే, ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు కదా.
భలే అందరూ చేసుకోవచ్చు.
ఇతని పేరు చెప్పండి అన్న ఒకసారి. Jyothika, Taiyo seeds company Jyothika.
Jyothi company తాగే.
Okay అన్న, ఇది ఒక ఈ ఇతని పేరు వచ్చేసి taiyo seeds జ్యోతిక. ఇప్పుడు ఇరవై కటింగ్ నడుస్తుంది, రేపటితో ఇరవై కటింగ్ అవుతుంది. సో రైతులకి ఇది చాలా మంచి కంపెనీ అండి. విత్తనం కూడా చాలా మంచి క్వాలిటీతో ఇస్తుంది కంపెనీ మనకు. ఇది వచ్చేసి Taiyo seeds company Jyothika. Thank you.